ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 16 ఆగస్ట్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అద్భుతమైన రంగురంగుల ప్రపంచానికి యజమానులు కావటమే మీ ముఖ్య లక్ష్యం. కావున సదా ఇదే ఖుషీలో హర్షితంగా ఉండండి, ఉదాసీనంగా వాడిపోయి ఉండకండి. ప్రశ్న: అదృష్టశాలి పిల్లల్లో ఏ ఉమంగం సదా ఉంటుంది? జవాబు: అనంతమైన తండ్రి మనల్ని నూతన ప్రపంచానికి రాకుమారి రాకుమారులుగా చేసేందుకు చదివిస్తున్నారు. మీరు ఇదే ఉత్సాహంతో అందరికీ అర్థం చేయించండి. ఈ యుద్ధంలో స్వర్గం ఇమిడి ఉన్నది. ఈ యుద్ధం తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. ఇదే ఖుషీలో ఉండండి. అంతేకాక ఖుషీ ఖుషీగా ఇతరులకు కూడా అర్థం చేయించండి. పాట: ప్రపంచం రంగురంగులది బాబా. ఓం శాంతి. ప్రపంచం రంగురంగులదని బాబాతో ఎవరు చెప్పారు? ఇప్పుడు దీని అర్థం ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఈ ఆట రంగురంగులది అని తండ్రి అర్థం చేయించారు. సినిమాలు మొదలైన వాటిలో చాలా రంగురంగుల దృశ్యాలు మొదలైనవి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ బేహద్ ప్రపంచం గురించి ఎవరికీ తెలియదు. మీలో కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం పూర్తి విశ్వం యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఉంది. స్వర్గం ఎంత రంగురంగులతో సుందరంగా ఉంటుందో మీరు అర్థం చేసుకున్నారు. దాని గురించి ఎవరికీ తెలియదు, ఎవరి బుద్ధిలోనూ లేదు. అది అద్భుతమైన రంగురంగుల ప్రపంచం. దానిని ప్రపంచ అద్భుతమని, వండర్ ఆఫ్ the world అని అంటారు. మీరు కూడా ప్రపంచ అద్భుతం కొరకు మీ అదృష్టానుసారంగా పురుషార్థం చేస్తున్నారు. ముఖ్య లక్ష్యము, ఉద్దేశము ఉన్నాయి. అది ప్రపంచ అద్భుతం. చాలా రంగురంగుల ప్రపంచం. అక్కడ వజ్ర వైడూర్యాలు పొదిగిన మెహళ్ళు ఉంటాయి. మీరు ఒక్క సెకండ్లోనే ఆ అద్భుతమైన వైకుంఠంలోకి వెళ్ళిపోతారు, ఆడుకుంటారు, రాసక్రీడా విలాసాలు మొదలైనవి చేస్తారు. అది అద్భుతమైన ప్రపంచం కదా. ఇది మాయారాజ్యం. ఇది కూడా ఎంత ఆశ్చర్యమైనది. మనుషులు ఏమేమో చేస్తూ ఉంటారు. మేము నాటకంలో పాత్ర చేస్తున్నామని ప్రపంచంలో ఎవరికీ తెలియదు. నాటకమని తెలిసి ఉంటే నాటకం యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం కూడా ఉండేది. తండ్రి కూడా ఎంత సాధారణంగా ఉన్నారో మీకు తెలుసు.
మాయ పూర్తిగా మర్పిస్తుంది. అది ముక్కు పట్టుకుని మర్పిస్తుంది. ఓహో, మేము ప్రపంచ అద్భుతమైన స్వర్గానికి యజమానులుగా అవుతున్నామనే స్మృతిలో ఉంటే హర్షితంగా ఉంటారు. మర్చిపోగానే వాడిపోతారు. ఎంత ఉదాసీనంగా అయిపోతారు అంటే అడవి మనుషులు కూడా అంత వాడిపోయి ఉండరు. స్వర్గంలోకి వెళ్తున్నామని, మనల్ని అనంతమైన తండ్రి చదివిస్తున్నారని కొద్దిగా కూడా స్మృతి ఉండదు. పూర్తి శవం వలె అయిపోతారు. ఆ ఖుషి నషానే ఉండదు. ఇప్పుడు ప్రపంచ అద్భుతం స్థాపన అవుతూ ఉంది. ప్రపంచ అద్భుతానికి యువరాజు శ్రీకృష్ణుడు. ఇది కూడా మీకు తెలుసు. కృష్ణ జన్మాష్టమి నాడు కూడా జ్ఞానంలో తెలివైన వారు అర్థం చేయిస్తూ ఉండవచ్చు. శ్రీకృష్ణుడు ప్రపంచ అద్భుతమైన వైకుంఠానికి మొదటి రాకుమారుడు. ఆ సత్యుగం ఎక్కడికి పోయింది? సత్యుగం నుండి మెట్లు ఎలా దిగుతూ వచ్చారు? సత్యుగం నుండి కలియుగంగా ఎలా అయింది? దిగే కళ ఎలా అయింది? ఇవన్నీ పిల్లలైన మీ బుద్ధిలోకే వస్తాయి. ఆ సంతోషంతో తెలిపించాలి. శ్రీకృష్ణుడు వస్తున్నాడు. కృష్ణుని రాజ్యం తిరిగి స్థాపన అవుతూ ఉంది. ఇది విని భారతవాసులకు కూడా చాలా సంతోషం కలగాలి. కానీ అదృష్టవంతులకు మాత్రమే ఈ ఉత్సాహం వస్తుంది. ప్రపంచంలోని మనుషులు రత్నాలను కూడా రాళ్లుగా భావించి పారేస్తారు. ఇవి అవినాశి జ్ఞానరత్నాలు కదా. జ్ఞానరత్నాల సాగరుడు బాబా. ఈ రత్నాలకు చాలా విలువ ఉంది. ఈ జ్ఞానరత్నాలను ధారణ చేయాలి. మీరిప్పుడు జ్ఞానసాగరు నుండి నేరుగా వింటున్నారు కనుక ఇంకేదీ వినవలసిన అవసరమే లేదు. సత్యుగంలో ఇవేవి ఉండవు. అక్కడ ఎల్ఎల్బిగా కానీ డాక్టర్ మొదలైన వారిగా కానీ అవ్వవలసిన అవసరం ఉండదు. అక్కడ ఈ జ్ఞానమే ఉండదు. అక్కడ మీరు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. కావున జన్మాష్టమి నాడు పిల్లలు బాగా అర్థం చేయించాలి. అనేక మార్లు మురళీని కూడా నడిపించాను. పిల్లలు విచారసాగర మంత్రం చేస్తే పాయింట్లు వెలువడతాయి. ప్రసంగించాలి అంటే ఉదయమే లేచి కూర్చుని రాయాలి. తర్వాత చదవాలి. మర్చిపోయిన పాయింట్లు నేర్చుకోవాలి. దీనివలన ధారణ బాగా జరుగుతుంది. అయినా రాసుకునేటట్లు ఎవరూ చెప్పలేరు. ఏవైనా కొన్ని పాయింట్లు మర్చిపోతారు. కనుక కృష్ణుడు ఎవరో అర్థం చేయించవలసి ఉంటుంది. తాను అద్భుత ప్రపంచానికి అధిపతిగా ఉండేవాడని అర్థం చేయించండి.
భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఆ స్వర్గానికి అధిపతి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు వస్తున్నారని మేము మీకు సందేశం వినిపిస్తున్నాము. భగవంతుడే రాజయోగాన్ని నేర్పించాడు. ఇప్పుడు కూడా నేర్పిస్తున్నారు. పవిత్రత కొరకు కూడా పురుషార్థం చేయిస్తున్నారు. ద్వికిరీటదారులైన దేవతలుగా తయారు చేస్తున్నారు. ఇదంతా పిల్లలకు గుర్తుండాలి. ఎవరికి అభ్యాసం ఉంటుందో వారు బాగా అర్థం చేయించగలరు. శ్రీకృష్ణుని చిత్రంలో రాయబడి ఉన్న విషయాలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ఈ యుద్ధం తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఈ యుద్ధంలో స్వర్గం ఇమిడి ఉంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉండాలి. కృష్ణాష్టమి నాడు మనుషులు కొత్త వస్త్రాలు మొదలైనవి ధరిస్తారు. కానీ మనమిప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలి నూతనమైన కంచిన శరీరాన్ని తీసుకుంటామని మీకు తెలుసు. కంచిన కాయం అని అంటారు కదా, అంటే బంగారు శరీరం అని అర్థం. ఆత్మ కూడా పవిత్రం, శరీరం కూడా పవిత్రంగా ఉంటుంది. ఇప్పుడు బంగారం లేదు, నెంబర్ వార్గా తయారవుతున్నారు. స్మృతియాత్ర ద్వారానే బంగారంగా అవుతారు. అనేక మందిలో స్మృతి చేయాలనే తెలివి కూడా లేదని బాబాకు తెలుసు. స్మృతిలో శ్రమ పడినప్పుడే మాటల్లో పదును ఉంటుంది. ఇంకా ఆ శక్తి ఎక్కడ వచ్చింది? యోగమే లేదు. లక్ష్మీనారాయణులుగా అయ్యే ముఖం కూడా ఉండాలి కదా, చదువు కూడా కావాలి. కృష్ణ జన్మాష్టమి గురించి అర్థం చేయించటం చాలా సులభం. కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని కూడా అంటారు. కృష్ణుణ్ణి కూడా నల్లగా, నారాయణుణ్ణి కూడా నల్లగా, రాముణ్ణి కూడా నల్లగా చేసేశారు. బాబా కూడా అడుగుతున్నారు, జ్ఞానచిత్పై కూర్చుని విశ్వాధికారులైన మా పిల్లలు ఎక్కడికి వెళ్లారు? కామచిత్పై కూర్చుని నంబర్ వారుగా క్రిందకి దిగుతూ వచ్చారు. సృష్టి కూడా సతోప్రధానం, సతో రజోతమోగా అవుతుంది. అప్పుడు మనుషుల స్థితి కూడా అలాగే అవుతుంది. కామచిత్పై కూర్చుని అందరూ శ్యామంగా అంటే నల్లగా అయిపోయారు. ఇప్పుడు నేను సుందరంగా చేసేందుకు వచ్చాను. ఆత్మ సుందరంగా తయారు చేయబడుతుంది. ప్రతి ఒక్కరి నడవడికల ద్వారా మనస వాచ కర్మన ఎలా నడుచుకుంటారో బాబా తెలుసుకుంటారు. కర్మ ఎలా చేస్తున్నారో దాని ద్వారా తెలిసిపోతుంది. పిల్లల నడవడికలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. నోటి ద్వారా సదారత్నాలే వెలువడాలి. కృష్ణ జయంతిని ఆచరించే సమయంలో అర్థం చేయించటం చాలా సహజం. శ్యామము సుందరము అనే టాపిక్ ఉండాలి.
కృష్ణుని కూడా నల్లగా, నారాయణుని కూడా నల్లగా చూపించారు. రాధను కూడా ఎందుకు నల్లగా చూపిస్తారు? శివలింగాన్ని కూడా నల్ల రాతితో తయారు చేస్తారు. కానీ వారు నల్లగా లేరు. శివుడంటే ఎవరు? వారిని ఎలా తయారు చేస్తారు? ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. నల్లగా ఎందుకు చేశారో మీరు అర్థం చేయించవచ్చు. ఇప్పుడు పిల్లలు ఏం సర్వీస్ చేశారో చూస్తాను. ఈ జ్ఞానం అన్ని ధర్మాల వారికి ఉపయోగపడుతుందని తండ్రి చెప్తున్నారు. వారికి కూడా అర్థం చేయించాలి. నన్ను స్మృతి చేస్తే మీ జన్మ జన్మాల పాపాలు నశిస్తాయని బాబా చెప్తున్నారు. పవిత్రంగా అవ్వాలి. మీరు ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. ఐరోపా వాసులకు కూడా మీరు రాఖీ కట్టవచ్చు. ఎవరైనా సరే వారికి చెప్పండి, ఇది భగవాను వాచ. తప్పకుండా ఎవరి తనువులోనైనా ప్రవేశించి చెప్తారు కదా. సదా నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్తారు. దేహ ధర్మాలన్నీ వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. బాబా ఎంతగా అర్థం చేయిస్తారు? అయినా అర్థం చేసుకోకుంటే వీరి అదృష్టంలో లేదని బాబా భావిస్తారు. శివబాబా చదివిస్తున్నారని మీకు తెలుసు. రథం లేకుండా చదివించలేరు. సూచనలిస్తే చాలు. కొందరు పిల్లలకు అర్థం చేయించే అభ్యాసం బాగుంది. మమ్మా బాబా శ్రేష్టమైన పదవిని పొందుతారని భావిస్తారు. మమ్మా కూడా సర్వీస్ చేసేవారు కదా. ఈ విషయాలను కూడా తెలిపించవలసి ఉంటుంది. మాయకు కూడా అనేక రూపాలు ఉంటాయి. మాలో మమ్మా వస్తారని, శివబాబా వస్తారని చాలామంది చెప్తారు. కానీ కొత్త కొత్త పాయింట్లు నిశ్చయమై ఉన్న తనువులోనే వచ్చి అర్థం చేస్తారు. కానీ ఇతరుల ద్వారా వినిపించరు. అలా జరగదు. పిల్లలు కూడా అనేక పాయింట్లు తమవే అని వినిపిస్తూ ఉంటారు కదా. మాసపత్రికలలో కూడా ఎన్ని విషయాలు వస్తూ ఉంటాయి. మమ్మా బాబా వారిలో ప్రవేశించి రాయిస్తారని కాదు. తండ్రి ఇక్కడ ప్రత్యక్షంగా వస్తారు. అందుకే మీరంతా వినేందుకు వస్తారు. ఒకవేళ మమ్మా బాబా ఎవరిలోనైనా వస్తే అక్కడే కూర్చుని వారి ద్వారా వింటారు. కానీ అలా జరగదు. అందరికీ ఇక్కడికే వచ్చేందుకు ఆకర్షణ కలుగుతుంది. దూరంగా ఉండేవారికి ఇంకా ఎక్కువ ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. కావున పిల్లలు జన్మాష్టమి నాడు చాలా సర్వీస్ చేయవచ్చు. కృష్ణుని జన్మ ఎప్పుడు జరిగిందో ఎవరికీ తెలియదు. మీ చోళ ఇప్పుడు నిండుతూ ఉంది కనుక చాలా సంతోషం ఉండాలి. కానీ కొందరిలో సంతోషమే లేదని బాబా గమనిస్తున్నారు.
శ్రీమతానుసారం నడవనే నడవకూడదని శబ్దం తీసుకున్నట్లు ఉంటారు. సర్వీస్ యోగ్యులైన పిల్లలకు సర్వీస్ చేసే ఆలోచనలే నడుస్తూ ఉంటాయి. సర్వీస్ చేయకుంటే, ఎవరికైనా మార్గాన్ని చూపించలేదంటే మనం కూడా అందులమే అని బాబా భావిస్తారు. ఇది అర్థం చేసుకునే విషయం కదా. బ్యాడ్జ్లో కూడా కృష్ణుని చిత్రం ఉంది. దాన్ని గురించి కూడా మీరు అర్థం చేయించవచ్చు. వీరిని నల్లగా ఎందుకు చూపించారని ఎవరినైనా అడగండి, వారు చెప్పలేరు. రాముని భార్య అపహరించబడిందని శాస్త్రాల్లో రాశారు. కానీ అక్కడ అటువంటి విషయాలే జరగవు. మీరు భారతవాసులే, స్వర్గవాసులుగా ఉండేవారు. ఇప్పుడు శ్మశానవాసులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ జ్ఞానచిత్పై కూర్చుని దైవీ గుణాలను ధారణ చేసి స్వర్గవాసులుగా అవుతారు. అందరికీ సందేశంను ఇవ్వాలి. ఇందులో చాలా తెలివి ఉండాలి. మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు అనే నష ఉండాలి. భగవంతుని చేతలో ఉంటాము. భగవంతుని పిల్లలైన మనం చదువుకుంటాం కూడా. హాస్టల్లో ఉంటే వెలుపల వారి సాంగత్యం కూడా అంటదు. ఇది కూడా స్కూల్ కదా. క్రైస్తవుల్లో కూడా మంచి నడవడికలు ఉంటాయి. ఇప్పుడు మంచి నడవడికలే లేవు. తమో ప్రధానంగా పతితులుగా అయిపోయారు. దేవతల ముందుకెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. వారికెంత మహిమ ఉంది. సత్యుగంలో అందరికీ దైవీ స్వభావం ఉండేది. ఇప్పుడు అసురీ స్వభావం ఉంది. ఇలా ఇలా మీరు ఉపన్యసిస్తే విని చాలా సంతోషిస్తారు. పిట్ట కొంచెం కూతగనం ఈ మాట కృష్ణుని గురించి చెప్తారు. ఇప్పుడు మీరు ఎంత పెద్ద విషయాలు వింటున్నారు, అంత గొప్పగా అయ్యేందుకు వింటున్నారు. మీరు రాఖీని ఎవరికైనా కట్టవచ్చు. తండ్రి సందేశంను అందరికీ ఇవ్వాలి. ఈ యుద్ధం స్వర్గద్వారాలను తెరుస్తుంది. ఇప్పుడు పతితుల నుండి పావనంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేయాలి. దేహదారులు స్మృతి చేయరాదు. ఒక్క తండ్రి మాత్రమే అందరికీ సద్గతిని ఇస్తారు. ఇది ఇనుపయుగ ప్రపంచం. పిల్లలైన మీలో నెంబర్ వార్ పురుషార్థానుసారంగా ధారణ అవుతుంది. స్కూల్లో కూడా స్కాలర్షిప్ తీసుకునేందుకు చాలా కష్టపడతారు. ఇక్కడ కూడా ఎంత పెద్ద స్కాలర్షిప్ లభిస్తుంది. సర్వీస్ చాలా ఉంది. మాతలు కూడా చాలా సర్వీస్ చేయవచ్చు. చిత్రాలు కూడా అందరూ తీసుకోండి. కృష్ణుని, నారాయణుని, రామచంద్రుని నల్లని చిత్రాలన్నీ తీసుకోండి. శివుని చిత్రాలు కూడా నల్లనివి తీసుకోండి. తర్వాత కూర్చుని అర్థం చేయించండి. దేవతల చిత్రాలను ఎందుకు నల్లగా చేశారు? శ్యామసుందరుడు శ్రీనాథ్ ద్వారంలో పూర్తి నల్లని చిత్రం ఉంది.
కావున అలాంటి చిత్రాలను సేకరించాలి. మీ చిత్రాలు కూడా చూపించాలి. శ్యామసుందరము అంటే అర్థం తెలిపించి మీరు కూడా ఇప్పుడు రాఖీని కట్టుకుని కామచిత్తు నుండి దిగి జ్ఞానచిత్తుపై కూర్చుంటే సుందరంగా తెల్లగా అవుతారని చెప్పండి. ఇక్కడ కూడా మీరు సర్వీస్ చేయవచ్చు, చాలా బాగా ఉపన్యసించవచ్చు. వీరిని నల్లగా ఎందుకు చూపించారు? శివలింగంను కూడా నల్లగా ఎందుకు చేశారు? శ్యామమని సుందరమని ఎందుకు అంటారో మేము అర్థం చేయిస్తాము అని చెప్పండి. ఇందులో ఎవరూ కోపగించుకోరు. సర్వీస్ చాలా సులభం. తండ్రి అర్థం చేయిస్తూనే ఉంటారు. పిల్లలు మంచి గుణాలు ధారణ చేయండి. కులం పేరును ప్రసిద్ధం చేయండి. ఇప్పుడు మనం శ్రేష్టాతి శ్రేష్టమైన బ్రాహ్మణ కులానికి చెందిన వారమని మీకు తెలుసు. తర్వాత రాఖీ బంధనము అర్థంను మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. వేశ్యలకు కూడా అర్థం చేయించి మీరు రాఖీ కట్టవచ్చు. చిత్రాలు కూడా జతలో ఉండాలి. తండ్రి చెప్తున్నారు, సదా నన్నొక్కరినే స్మృతి చేయండి. ఈ ఆజ్ఞను అంగీకరిస్తే మీరు సుందరంగా తెల్లగా అవుతారు. చాలా యుక్తులున్నాయి. ఎవరూ కోపగించుకోరు. ఏ మనుషులు ఎవరికీ సద్గతిని ఇవ్వలేరు. తండ్రి ఒక్కరు మాత్రమే ఇవ్వగలరు. భలే రాఖీ పండుగ రోజు కాకపోయినా ఎక్కడైనా రాఖీ కట్టవచ్చు. దీని అర్థం కూడా తెలియచేయాలి. రాఖీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టవచ్చు. మీ వ్యాపారమే ఇది. బాబాతో ప్రతిజ్ఞ చేయమని చెప్పండి. తండ్రి చెప్తున్నారు, సదా నన్నొక్కరినే స్మృతి చేస్తే పవిత్రంగా అవుతారు. మసీదుకు కూడా వెళ్ళి వారికి అర్థం చేయించవచ్చు. మేము రాఖీ కట్టేందుకు వచ్చాము. ఈ విషయం అర్థం చేసుకునే హక్కు మీకు కూడా ఉంది. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి. పావనంగా అయి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇది పతిత ప్రపంచం కదా. బంగారు ప్రపంచం ఉండేది. ఇప్పుడిది ఇనుప యుగంగా అయింది. మీరు స్వర్ణిమ యుగంలో ఖుదా వద్దకు వెళ్ళారా? ఇలా వినిపిస్తే తక్షణమే వచ్చి మీ కాళ్లపై పడతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, జ్ఞానరత్నాల సాగర్ నుండి అవినాశి జ్ఞానరత్నాలు ఏవైతే ప్రాప్తిస్తున్నాయో వాటికి విలువనుంచాలి. విచారసాగర మంతనం చేసి స్వయంలో జ్ఞానరత్నాలను ధారణ చేయాలి. నోటి ద్వారా సదారత్నాలే వెలువడాలి. సెకండ్ పాయింట్, స్మృతి యాత్రలో ఉంటూ వాణిని పొదును గలదిగా చేసుకోవాలి. స్మృతి ద్వారానే ఆత్మ కాంచనంగా అవుతుంది. అందువలన స్మృతి చేసే తెలివిని నేర్చుకోవాలి. ఈరోజు వరదానము, నాది యొక్క సూక్ష్మ స్వరూపాన్ని కూడా త్యాగం చేసే సదా నిర్భయ్ నిశ్చింత చక్రవర్తి భవ. ఈనాటి ప్రపంచంలో ధనం కూడా ఉంది, భయం కూడా ఉంది. ఎంత ధనం ఉంటుందో అంత భయంలోనే తింటారు, భయంలోనే నిద్రిస్తారు. ఎక్కడైతే నాది అనేది ఉందో అక్కడ తప్పకుండా భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా బంగారు జింక నాదిగా ఉన్నా భయం ఉంటుంది. కానీ ఒక్క శివబాబా నావారిగా ఉంటే నిర్భయులుగా అయిపోతారు. కనుక సూక్ష్మ రూపంలో కూడా నాదిని చెక్ చేసుకొని దాన్ని త్యాగం చేస్తే నిర్భయులుగా చింతలేని చక్రవర్తులుగా ఉండే వరదానం లభిస్తుంది. స్లోగన్, ఇతరుల విచారాలకు గౌరవమిస్తే మీకు గౌరవం స్వతహాగానే ప్రాప్తిస్తుంది. అవ్యక్త సూచన, సహజ యోగులుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఒకవైపు బేహద్ వైరాగ్యం ఉండాలి, రెండవ వైపు తండ్రి సమానం తండ్రి ప్రేమలో లవలీనమై ఉండండి. ఒక్క సెకండ్ మరియు ఒక్క సంకల్పం కూడా ఈ లవ్లీన స్థితి నుండి క్రిందకి రాకండి. ఇటువంటి లవ్లీన పిల్లల సంఘటన తండ్రిని ప్రత్యక్షం చేస్తుంది. నిమిత్త ఆత్మలైన మీరు పవిత్రమైన ప్రేమ మరియు మీరు పొందిన ప్రాప్తుల ద్వారా అందరికీ శ్రేష్టమైన పాలన ఇవ్వండి. యోగులుగా చేయండి, అనగా యోగులుగా చేయండి. అచ్చా, ఓం శాంతి.